ఆయన చేతిలోకి వస్తే, ఆయన చేతిలోకి వస్తే ఎట్లాంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తినైనా సరే క్షణంలో జీవితాన్ని మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. కుష్ఠరోగి, ఆ రోజుల్లో కుష్ఠరోగులు ఎక్కడుండేవాళ్ళు? ఊరు బయట ఉండేవాళ్ళు. ఎవ్వరూ కూడా వారిని చేరనిచ్చేవాళ్ళు కాదు, ఎవ్వరూ వారితో మాట్లాడడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. ఆ కుష్ఠరోగి వచ్చి ఏమంటున్నాడు అసలు ఏసైతోటి?
ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని.
నీకిష్టమైతే నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయవా? అబ్బా, అంటే ఆయన అంటే కుష్ఠరోగంతో ఉన్నాడు కాబట్టి అందరూకి ఇష్టం లేదు, నీకన్నా ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయవా? ఏమన్నాడు దేవుడు? నాకు ఇష్టమే, నువ్వు మారు మాట మాట్లాడలేదు, ఏ కండిషన్స్ అక్కడ పెట్టలేదు.
ఒక కుష్ఠరోగి ఆయన
ఒక కుష్ఠరోగి శుద్ధుడవు కమ్మని వానితో చెప్పారు.
చెప్పెను.
మేము ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు చాలాసార్లు జోనతన్ గారు ఏది పట్టుకున్నా వెంటనే చేతులు కడుక్కోవటం ఆయనకు అలవాటు. మాతో పాటు ఉన్న జయ చాలా దాన్ని ప్రశ్నిస్తూ ఉండేవాడు. యేసు ప్రభు కుష్ఠరోగం పట్టుకుంటేనే చేతులు కడుక్కుంటా. నిజంగా ఆ రోజున దేవుడు చేతులు కడుక్కోలేదు. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము. ఆయన్ని ముట్టుకున్నాడు, ఆయన మీద కనికరపడ్డాడు, ఆయన దగ్గరికి చెయ్యి చాపియాడు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఒక్కొక్కసారి మనం మన పరిస్థితి యథార్థమైన రీతిలో మనల్ని మనం చూసుకుంటే మనం మనకే నచ్చం. ఎందుకంటే మన బుద్ధి ఏంటో అందరికన్నా మనకు బాగా పడి చెయ్యి చాపి ముట్టి ఏం చేశాడు?
నాకు ఇష్టమే, నీవు శుద్ధువు కమ్మని.
నువ్వు నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను సృష్టించాను అని అతన్ని ముట్టి స్వస్థపరిచినటువంటి దయగలిగినటువంటి దేవుడు. ఆయనకి సాటి అయిన వారు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఎవ్వరూ లేరు.
అంత గొప్ప దేవుడు, అంత ఉన్నతమైన దేవుడు, అంత శక్తివంతుడు, అంత ప్రేమామూర్తి, ఆయన వర్ణించడానికి మన మాటలు ఏమాత్రము కూడా సరిపోవు. అంత గొప్ప దేవుడు వచ్చి, అంత శక్తివంతుడు వచ్చి ఒక మాట ఇస్తే, నోట్లో నుంచి వస్తే అది ఈ లోకంలో గాలి ఎంత వేగంగా ప్రయాణిస్తుందో, ధ్వని ఆ సౌండ్ ఎంత ఫాస్ట్గా ట్రావెల్ చేస్తుందో, లైట్ ఎంత ఫాస్ట్గా ట్రావెల్ చేస్తుందో సైంటిస్టులు కనుక్కొని ఆ వాల్యూస్ చెప్తూ ఉంటారు. అంటే సెకండ్లో ఎంత దూరం ప్రయాణం చేస్తుందో దానంతటికన్నా మించినటువంటి శక్తివంతమైనటువంటి దేవుడు. ఆ దేవుడు తన్ను తాను తగ్గించేశారు. వాళ్ళు కన్నటువంటి బిడ్డలు ఒకవేళ దూరం పెట్టేసుంటారు, అందరూ దూరం పెట్టేశారు వచ్చినటువంటి రోగాన్ని బట్టి. కానీ యేసయ్య వానిని ముట్టి, నాకిష్టం నువ్వు శుద్ధుడుగా శుద్ధుడు అవ్వు అవ్వు అని చెప్పి చెప్తున్నాడు. ఎలాంటి ప్రేమామూర్తి దగ్గరికి నువ్వు వచ్చావో తెలుసా? నేను చెప్పే మాటలు వినటానికి కాదు. నువ్వు వచ్చింది ఎవరి దగ్గరికి? యేసయ్య దగ్గరకు వచ్చావు. యేసయ్య మన మధ్య కలియ తిరుగుతున్నారు. యేసయ్య నీతో మాట్లాడుతున్నారు. యేసయ్య నీ దగ్గరకు వచ్చి నీ హృదయం అనే తలుపు దగ్గర తట్టుచూ ఉన్నారు. దేన్నో ప్రేమిస్తున్నావు, దేనికోసమో పరిగెడుతున్నావు, దేన్నో నీ హృదయంలో దాచిపెట్టుకుంటున్నావు. కాదు, చాలామంది కుష్ఠరోగులు ఉన్నారు. వాళ్ళందరూ దాచుకొని సిగ్గుతోటి ఏం చేశారు? సిగ్గుతోటి ఏం చేశారు? దాక్కున్నారు. మనుషులోకి రావడానికి, ఎందుకంటే మనుషులందరూ అసహించుకుంటారని తెలుసు. కానీ ఈ కుష్ఠరోగి సిగ్గు లేదు, ఏం లేదు, ఏమైనా పర్లా, ఆయన జాలి కలిగినటువంటి దేవుడు. అక్కడికి వెళతా నేను, ఆయన దగ్గరికి వెళ్తా, దూరంగా ఉంటా, మోకరిస్తా, బ్రతిమలాడుకుంటా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవా. ఈ చాటుగా ఇలా దాచుకొని నేను బ్రతకలేకపోతున్నాను. ఎలాగూ దేవుని దగ్గరికి వస్తున్నాము? మన హృదయంలో ఉన్న రోగాన్ని దాచుకొని దేవుని దగ్గరికి వస్తున్నామా? ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నేను ఇలాంటి దౌర్భాగ్యమైన స్వభావాన్ని కలిగి ఉన్నానయ్యా, ఇలాంటి నీచమైనటువంటి స్వభావం అయ్యా నాది, నా బుద్ధి మంచిది కాదు ప్రభువా అని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నువ్వు పెడితే నీకు ఇష్టమైతే నన్ను నాకు ఈ బుద్ధి నుండి విడుదల ఇవ్వవా, ఈ చెడ్డ మనస్సు నుంచి నాకు విడుదల ఇవ్వవా, ఈ అసూయ నుంచి నాకు విడుదల ఇవ్వవా, ఈ గర్వం నుంచి నాకు విడుదల ఇవ్వవా. పొగరుగా ఉన్నామనుకోండి, ఎవరన్నా మన దగ్గరికి వస్తారా? ఎవరన్నా మనల్ని ప్రేమిస్తారా?
ఎవరి ప్రేమనన్నా పొందుకోగలుగుతామా? పొగరుగా ఉన్న వాళ్ళ హృదయాన్ని ఒకవేళ మీరు అడిగి చూడండి. మీ ఎదు మీకు ఎవరైనా సన్నిహితంగా చూసినటువంటి మనుషులుంటే ఆ పొగరుగా ఉండే వాళ్ళ మనసు ఏంటో మీరు తెలుసుకోండి. వాళ్ళు ఎంత మాత్రం కూడా సంతోషంగా ఉండలేరు. కాబట్టి ఆ యొక్క స్వభావాన్ని తీసుకొని దేవుని దగ్గర పెట్టి, ప్రభువా ఇదిగో నా స్వభావాన్ని బట్టి, నా యొక్క బుద్ధిని బట్టి, నా యొక్క ఆ యొక్క నైజాన్ని బట్టి నేను మనుషులకు నేను దూరం అయిపోయాను ప్రభువా, దూరం చేసుకుంటున్నాను ప్రభువా. ఇదిగో ఈ పాపాన్ని బట్టి నేను నీకు దూరం అయిపోయాను ప్రభువా, సమాజానికి దూరం అయిపోయాను ప్రభువా, అందరి ప్రేమను నేను పొందుకోలేకపోయాను ప్రభువా. ఈ లోకములో ఏమి మనము మిగిల్చి వెళ్తాము? దేవుని సన్నిధికి వస్తున్నాము, దేవుని మాటలు వింటున్నాము, విలువైన మాటలు, శక్తివంతమైన మాటలు, జీవము కలిగిన మాటలు. కానీ మన బ్రతుకును మార్చలేకపోతే ఏమన్నా ప్రయోజనం ఉందా? దాచిపెట్టుకోలేదు. ఈ కుష్ఠరోగి వచ్చి అలా బహిరంగంగా వచ్చాడు, దీనుడయ్యాడు, బ్రతిమలాడుకున్నాడు, దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. దాచిపెట్టుకొని మంచిగా నటిస్తే బాగానే ఉన్నాను అనుకుంటే ఎప్పటికి నీకు విడుదల వస్తుంది? ఎవరు నీకు సహాయం చేస్తారు? ఎప్పుడు నువ్వు ఆ పరిస్థితుల్లో నుంచి నువ్వు బయటికి వస్తావు? అయ్యో, ఎంత నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు, ఆ సంతోషాన్ని ఎంత కోల్పోతున్నావు. ఒకసారి మన జీవితాలను ఆలోచన చేసుకుందాం. దేవుడు మనల్ని సృష్టించినటువంటి ఉద్దేశం ఏమై ఉన్నదో ఆది కాండము మొదటి అధ్యాయం ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడు? ఆకాశ ఆకాశంలో ఉన్న నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, వీటన్నిటినీ కూడా ఎవరు తయారు చేశారు? దేవుని మాట చొప్పునే అవి కూడా సృష్టింపబడినాయి. వాటన్నిటిని మీరు విస్తరించండి అని చెప్పాడా? విస్తరించమని చెప్పాలా? ఏమంటున్నాడు?
పక్షులకు
ఇక్కడ జీవము కలిగిన వాటిని, జీవము కలిగిన వాటిని ఏమంటున్నాడు? మీరు ఫలించి అభివృద్ధి చెందండి, విస్తరించండి.
విస్తరించు.
ఇంకా కింద వచనంలో చూస్తే ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఆయన పోలికలో ఏం చేశాడు?
దేవు ఆయన పోలికలో నరు నరుని సృజించి
నరుని చేసి ఆ, మనుషునిగా
మన్ దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
వారిని సృజించాను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించాను.
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
దేవుని పోలికలో, దేవుని స్వరూపములో చేసినటువంటి మానవునికి ఏమంటున్నాడంటే, ఉమ్, వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడని చెప్తున్నాడు.
దేవుడు వారిని ఆశ విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
జీవము కలిగినటువంటి ఆ, ఆ యొక్క జీవరాశులను సృష్టించారు.
ఏలుడి అని
ఆ జీవము కలిగినటువంటి ఆ, ఆ, ఆ దేవుని యొక్క పోలికలో, ఆయన పోలికలో, ఆయన రూపములో ఒక మానవుని సృష్టించి వానిలో జీవాత్మను పోసి ఆ మనిషిని ఏమంటున్నారు, మీరు ఫలించి అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి.
ఆయన ఆత్మను అభివృద్ధి చెంది చెంది
తర్వాత ఇంకేమంటున్నాడు, ఈ-, ఇందాక ఆశీర్వదించాడే వాటన్నిటినీ మీరు ఏలండి అని దేవుడు అక్కడ వారిని, వారికి చెప్పడం జరిగింది.
ప్రతి ప్రా జీవిని ఏలుడని వారు వారితో చెప్పు.
జీవము కలిగినటువంటి దేవుడు ఆ, ఒక మానవుని సృష్టించిన తరువాత ఆ మానవునిలో ఏమి ఊదేననుంది?
జీవము ఆయన జీవవాయువు
జీవాత్మను ఊదాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమయ్యాడు?
జీవాత్మ ఆయన
జీవించే ప్రాణి అయ్యాడు. జీవము కలిగినటువంటి దేవుడు జీవాత్మను మానవునిలో పెట్టాడు. ఏమంటున్నాడంటే నువ్వు ఫలించి అభివృద్ధి చెందు.
అభివృద్ధి చెంది.
జీవాత్మ, ఆ జీవము ఎప్పుడైతే ఒక వ్యక్తిలో ఉంటుందో ఆ వ్యక్తి ఫలించే వ్యక్తిగా ఉండాలి. ఏంటి అందరం జీవిస్తున్నాం, ఫలిస్తున్నాం, దానికోసమే కదా మన ఆరాటం, దానికోసమే కదా మన ఆరాటం. పరుగులెత్తుతున్నాం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పరుగు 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 పరుగు. ఎందుకంటే ఫలించాలి, అభివృద్ధి చెందాలి. చాలా సంతోషం. దేవుడి యొక్క ఉద్దేశము కూడా ఆయన ఫలించమంటున్నాడు. నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని నీ చేతి పని అంతటిని ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు.